Channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక్క లైక్ అయితే ఇవ్వండి అబ్బా. ఇప్పుడైతే పూరి చేయడానికి అయితే ముందు వీడియోలోకి పోదాం. పూరి అయితే మా సాయి అయితే పూరి చేసేయమన్నాడు, తుమ్ముతున్నాడు. అయితే దీంట్లో కొద్దిగా పంచదార, కొంచెం అయితే సాల్ట్ వేసిన, కొంచెం పంచదార కొంచెం సాల్ట్ అయితే వేసిన. ఏంటంటే పూరి చేయాలంటే నాకు భయం వేస్తుంది, నూనెలో స్నానం చేసినట్టే వస్తుంది. మాకు మా సాయికి నూనె తగిలితే నోట్లో పెట్టుకోడు, నాకు అదే చేసి ఏం ప్రయోజనం అబ్బా అనిపిస్తుంది ఒక్కోసారి నాకు. ఈరోజు అయితే కొంచెం అయితే పంచదార వేసిన చూద్దాం అట్లా ఏమన్నా మార్పు వస్తుందేమో. పంచదార వేస్తే కొంచెం ఎరడాలుగా వస్తుంది అంతే చెప్తే నూనె లాక్కుండా రావాలని నా కోరిక అనమాట పూరీలు. ఇంక దీంట్లో వచ్చేసి egg curry అయితే చేస్తాను. ఎగ్స్ అయితే ఉడకబెట్టి పక్కన పెట్టేసిన. మధ్య మధ్యలో ఆకలి వేస్తుంది, ఏం చేద్దామండి. ఇదిగో పూరి అనేలాగా ఇంకా నోరు ఊరుతుంది, అందుకే అరటికాయలు తినేస్తున్నా, అరటికాయలు తినేస్తున్నా. రాండి మంచిగా అరటిపళ్ళు తిందరు మా ఇంటికి, అలాగే పూరీలు కూడా తిందురు రండి. కోడిగుడ్డు కూర చేస్తాం, మంచిగా తిందురు రండి. నిన్న చుట్టాలు వస్తే తెచ్చారు, మా మేము కొన్నే కాదు, చుట్టాలు వస్తే తెచ్చారనమాట. చుక్క ఆయిల్ లేకుండా పిండి అయితే కలిపేసిన పూరీకి మంచిగా బయట అయితే చినుకులు పడతా ఉండే చక్క. కొంచెం అన్నం ఉంది రండి, అందుకే కొద్దిగా కలిపిన పిండి. అయితే మూత పెట్టేస్తా, కర్రీకి అయితే ప్రిపేర్ చేస్తా. కోడిగుడ్డు కర్రీకి అయితే మంచిగా కోడిగుడ్డు అయితే ఉడకబెట్టి పెట్టేసిన పక్కన. ఇకనైతే ఆనియన్స్ టమోటా అన్నీ కట్ చేసుకున్నా. ఫస్ట్ అయితే కడ అదే దబర్లు అయితే నూనె పోసుకున్నా. నేను ఫస్ట్ ఇవి గుడ్లు అయితే ఫ్రై చేసుకుంటా. ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది కర్రీకి. ఫస్ట్ పసుపు అయితే వేస్తా. పసుపు అయితే వేసిన, పసుపు వేసి కోడిగుడ్లు ఫ్రై చేస్తే అంటుకోవన్నమాట. ఇదిగోండి నేను చెక్క అసలుకి కోడిగుడ్లు అతుక్కునే లేదు. అయితే ఒక్క ఒక్క టిప్పు ఎప్పుడు చెప్తానంటాను, కోడిగుడ్డు కూర చేసినప్పుడల్లా నేను కోడిగుడ్లు ఉడకబెట్టేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోండి. ఉడకబెట్టేటప్పుడు చప్పగా లేకుండా ఉంటే మంచిగా ఉప్పు పడితే బాగుంటాయి. మంచిగా ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది, మెత్తగా లేకుండా ఉంటాయి. ఇదిగోండి ఎగ్స్ అయితే ఫ్రై అయిన మంచిగా పక్కన పెట్టేసిన. ఇకనైతే ఆయిల్లో ఆవాలు జీలకర్ర అయితే వేసిన, మంచిగా చిటపట్లు ఆడుతున్నాయి. ఫ్రై ఆయిల్ బాగా ఫ్రై అయిపోయింది కదా.
ఎప్పుడు చెప్పే టిప్పే సాల్ట్ అయితే వేస్తా ఆనియన్ రెండు సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నా. ఆనియన్ ఫ్రై అవ్వడానికి అంతే, ఎక్కువైతే వేయలేదు. మళ్ళీ ఎక్కువ వేసినామంటే మళ్ళీ టమోటాలు వేస్తాం, మళ్ళీ కర్రీలో వేస్తే ఉప్పు కసం అయిపోద్ది. సాల్ట్ అయితే మనం ఇందాక దాని ఫ్రై ఎగ్స్ ఫ్రై ఫ్రై చేయడానికి వేసినాం కదా పసుపు, అదైతే సరిపోదు కాబట్టి ఇంకొంచెం పసుపు అయితే వేస్తా. ఇంకొద్దిగా పసుపు అయితే వేసిన, మళ్ళీ ఎక్కువ వేసుకున్నా కూడా మస్తు వేడి, పసుపు చా చాలా తక్కువే తినాలి. కొంచెం అయితే అల్లం పేస్ట్ అయితే వేస్తున్నా, కొద్దిగా అల్లం పేస్ట్ బాగుంటుంది. ఆయిల్ ఆయిల్ అల్లం పేస్ట్ కూడా ఫ్రై అయిపోతే టమాటాలు అయితే వేసేస్తా. అల్లం పేస్ట్ ఫ్రై అయిపోయింది మంచిగా, టమాటాలు అయితే వేసేస్తా. ఇవి వేగడానికి కూడా కొంచెం సాల్ట్, మూత పెట్టేసిన అంటే మగ్గుతూ ఉంటాయి. మన కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. వావ్, మంచిగా టమోటా ఆనియన్స్ మంచి ఫ్రై అయిపోయినాయి. ఎందుకంటే ఆనియన్ ఆనియన్ అప్పుడు కొద్ది సాల్ట్ వేసినా, టమోటాలు వేసినా కొద్ది సాల్ట్ వేసినా మంచిగా మగ్గిపోయింది. నేనైతే ఎగ్స్ అయితే వేసేస్తా. కొంచెం తిక్కుగా ఉంది, ఒక్క ఒక్క అర గ్లాసు లేకుంటే చిన్న గ్లాస్ అంత వాటర్ అయితే పోస్తున్నా. కొంచెం తిక్కుగా ఉంది కాబట్టి అన్నం అయితే కలిపేసుకోవచ్చు, కానీ ఇది పూరి కాబట్టి కొంచెం మనకి గ్రేవీ ఉండాలా, గ్రేవీ ఉంటేనే బాగుంటుంది కదా. అల్లం పేస్ట్ అయితే వేసినాం కదా, అల్లం పేస్ట్ వేసినప్పుడు కంపల్సరీగా నేను మటుకు ధనియాల పొడి అయితే వేస్తానండి. మరి మీరైతే వేస్తారో లేదో కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ పెట్టిన నా ఫుల్ వీడియో కానీ ఎవరైనా చూస్తే నేను కంపల్సరీగా అల్లం పేస్ట్ వేస్తే మటుకు ధనియాల పొడి కంపల్సరీగా వేస్తా.
అస్ అసలు మెయిన్ ఇంగ్రీడియంట్ మనం అసలు కారం వేసినామా వేయలే. మీర మీరన్నా అడిగారా? అడగలేదు. ఇదిగోండి ఇప్పుడైతే వేస్తున్నా, కొద్దిగా వేస్తున్నాండి. మళ్ళీ మా వాళ్ళు నోట్లో పెట్టుకోలేరు. ఇది తెల్లగా ఉన్న కారం మటుకు భలే ఘాటు ఉంది, కొద్దిగా వేస్తున్నా. మన కర్రీ ఎంతవరకు వచ్చిందో ఇంక ఆల్మోస్ట్ అయితే అయిపోయి ఉంటుంది నాకు తెలుసు, ఎందుకంటే కొంచెం కాబట్టి మనం వాటర్ పోసింది అయితే అయిపోయింది. ఇక నా గ్యాస్ అయితే ఆఫ్ చేసేస్తాం, మూత అయితే పెట్టేస్తాం. ఇక్కడ మనం అయితే పూరి అయితే ప్రిపేర్ చేసుకుందాం. పోయికన ఇవన్నీ ప్రిపేర్ చేసినాక మీకు మళ్ళీ వీడియో తీస్తా. హలో అండి, ఏం ఆడండి చుట్టమా మా ఆయన వీడియో తీయమంటే. హలో అండి, ఇదిగోండి పూరికి అయితే అన్నీ చేసేసిన చపాతీలు. ఇంకా ఆయిల్ పోసుడే మనం బాండీలో. ఇప్పుడు ఆయిల్లో స్నానం చేస్తాయి అన్నమాట మన పూరీలు. ఈరోజన్నా దేవుడి దేవాల ఆయిల్ పీల్చకుండా రావాలా, నా కోరిక అదే ఉంది. ఎందుకు ఆయిల్ పీలిస్తే తినబుద్దే కదా అస్సలకి. మా వారికి అయితే వేడి నీళ్ళు పెట్టేసిన, కాగిపోయినాయి. స్నానం చేద్దురా అనే లెక్కే అట్టాగే సెల్లు కూడా ఇచ్చేసిన. ఏమి ఎటు చూపిస్తున్నావు, నన్ను చూపిస్తున్నావా? అటే ఉంది, నేను మాట్లాడేటప్పుడు నన్ను తీయాలి కదా నువ్వు. నీళ్ళు కాయని రా అనే సెల్ చేతిలో పెట్టేసిన అనమాట ఆయనకి. ఇదేంటికి పూరికి అయితే ఆయిల్ పోసేసిన. ఇంకా పో మామయ్య నువ్వు వెళ్ళి స్నానం చేసేసి ఇంక ఇచ్చేసే సెల్లు.
ఎట్టొచ్చిందో.
నూనె అయితే కాగిందని అనుకుంటున్నా, ఫుల్ అయితే పెట్టేసిన అనమాట. మంచిగా నూనె అయితే కాగింది అనుకుంటున్నా, వేస్తాను ఇప్పుడైతే. వావ్, కాగింది నూనె. కలర్ మంచి మంచిగా వచ్చింది, ఎందుకంటే మనం పంచదార వేసినాం కదా, కలర్ బాగానే వచ్చింది. కొద్దిగా మధ్యలో కాలే.
బాగా వచ్చినాయి కదా కలర్ మటుకు మంచిగా ఎరుపు రంగులో వచ్చేసినాయి. ఇంకా అన్నీ చేసేసి మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తా. హలో అండి, పూరీలు అయితే రెడీ అయిపోయింది. మా సాయి వచ్చేసి ఇదిగోండి, అంటే ఆయిల్ ఆయిల్ ఉందంట, ఆయన పేపర్లో జుట్టేస్తున్నాడు. ఇదిగోండి కొన్ని జుట్టు పెట్టాడు తీకంట.
తీయకు, ఉండని. దాన్ని మడుస్తా, దాన్ని మడుస్తా, దాన్ని తీస్తా.
ఇదిగోండి ఇదిగో చూపించు. ఇది వచ్చేసి egg curry చేసిన ఇందాక. ఎవరైనా పూరీలు egg curry చేసుకుంటారా? మేము చేసినాం, వెరైటీ అనమాట. అందరిలాగా ఎందుకు ఉండాలా, కొంచెం వెరైటీ అనమాట. ఇంటి నాన్న మా సాయి అంట ఆ కాగితంలో చుట్టేది నేను వీడియో తీయాలంట. సరే తీ నాన్న, తీస్తానని చెప్పిన. అట్లా చెప్ప బయట ఇట్లా చుడతారు కదా, అప్పుడు పేపర్కి నూనె అంతా అయిపో అంటుకుంటుంది. అందుకు అది చూసి బయట అయితే ఆయిల్ ఉండదు, నువ్వు చేస్తే ఆయిల్ ఎందుకు ఉంటుంది అంటాడు మా సాయి. వాళ్ళ పేపర్లో చుట్టేసి లేక నూనె అంతా పీల్ చేసుకుంటుంది కదా పేపరు, అది తెలియలే మా సాయికి కదా నాన్న.
బయట చేసినట్టు చేసిన.
మంచి చినుకులు పడతా ఉండు బయట. బట్టలన్నీ అయితే ఉతికి ఆరేసేసిన, వర్షం పడుతుంది ఇంక మనం ఏం చేయలేం. అయితే బయ బయట వేసేసిన ఏమన్నా కానీ అని. ఇదిగోండి వర్షం పడను ఆగను, వర్షం పడను ఆగను. ఇంక నాన్న కాడికి ఆరితేనే బయట కొన్ని లోపల కొన్ని అయితే వేసేసిన. మా కుక్కలు అరుస్తూ ఉంటే ఈ టైం అయితే ఇక సాయికి నూనె తగిలితే ఎందుకన్నా అసలు తినబుద్ధి కాదు. ఇంకా అందుకని కాగితంలో చుట్టేశాడు. బయట అంతే కదండి, కాగితంలో చుట్టితే నూనె అంతా కాగితానికి పీల్చేసుకుంటుంది కదా. ఇకనైతే చూడండి ఎంత నూనె పీల్చుకునేది. ఎందుకు ఎట్లయినా పూరీలు నూనె ఎట్లయినా తా తాగుతుంది. కంపల్సరీగా మీరు ఒక టిష్యూ పేపర్లు వేసి అయితే చుట్ట చుట్టు చూసి చూడండి, ఖచ్చితంగా మటుకు ఆయిల్ అవుతూనే ఉంటుంది. నూనెలో డీప్ ఫ్రై చేసేట నూనె కాకుండా ఎట్లుంటుంది. ఇకనైతే మా సాయి ఇట్లా పొట్ల చుట్టేసాడు. అందులో కరెక్ట్గా తలా మూడే వచ్చినాయి ముగ్గురికి.
మూడు మూడు వేసి అయితే కాగితంలో చుట్టేసాడు అనమాట. నేను పూరీలు చేస్తామంటే వాడు చుట్టుకుంటా ఉన్నాడు. మంచిగా ఆయిల్ అంతా కాగితానికి అబ్జర్వ్ చేసేసింది, నీట్గా అయిపోయింది. ఇప్పుడు బయట ఉన్నట్టే ఉండి మంచిగా నూనె అంతా లేదు, కాగితానికి అంటేసుకుంది. ఇకనైతే ఎవరైనా కోడిగుడ్డు కర్రీ చేసుకుంటారు మీరు చెప్పండి పూరీలోకి. నేను మటుకు ఈరోజు కొంచెం వెరైటీగా ఉంటుంది అన్నట్టు కోడిగుడ్లు అయితే చేసేసిన. ఏం చికెన్ లేండి, చికెన్ కూడా నీసు అంతా తినబుద్ధి అవుతలేదు. కోడిగుడ్డు టమాటా అయితే వండేసిన మంచిగా. ఇది వచ్చేసి నిన్నటి vlog అనమాట, నిన్న Friday evining vlog అనమాట. ఇకనైతే పూరి అయితే నంచుకునే తింటా ఉన్నాను. నేను తింటున్నప్పుడల్లా మా వాళ్ళు నన్ను ఎగతాళి చేస్తూనే ఉంటారు నేను వీడియో తీసుకుంటుంటే. ఇంకేం చేయాలి చెప్పండి, ఇంకేం చేయాలి చెప్పండి. మనకేమో వీడియోలు పిచ్చి, వీడియోలు తీసుకునే పిచ్చి, ఇంకేం చేస్తావు. ఇంకా ఇదైతే ఇంతటితో vlog అయితే ముగిస్తున్నా. బయట మంచిగా వాన పడుతుంది, ఇప్పుడు కూడా పడతానే ఉంది. నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు వాన పడతానే ఉంది. ఇంకనైతే ఈ వీడియో ఇంతటితో అయితే ముగిస్తాను. ఈ vlog పదమూడు నిమిషాలు పద్నాలుగు నిమిషాలు అయింది. ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ అయితే కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. కోడిగుడ్డు కర్రీ ఎట్లా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ పెట్టండి. మొత్తం ప్రాసెస్ చూపించినా కదా కోడిగుడ్డు కర్రీ చేసేది. ఓకే అండి, బాయ్ బాయ్.